ఫిబ్రవరిలోనే మనం చూసుకుంటే ఫిబ్రవరిలోనే స్థానిక సంస్థల ఎన్నికలు, లేదంటే మే జూన్ నెలల్లో నిర్వహణ. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై అధికారులు అంచనా. పబ్లిక్ పరీక్షలు, ఎండల తీవ్రతతో మార్చి ఏప్రిల్లో కష్టమని వెల్లడి. కేబినెట్ అనుమతిస్తే 10, 15, 20 రోజుల్లో ప్రక్రియ పూర్తికి సన్నాహాలు. మొత్తంగా చూసుకున్నట్లయితే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఫిబ్రవరిలో నిర్వహిస్తే మంచిదని, లేదంటే మే జూన్ నెలలో వరకు ఆగాల్సి ఉంటుందని ఉన్నతాధికారులు అయితే చెప్తూ ఉన్నారు. కేవలం 15 నోటిఫికేషన్ విడుదల చేస్తే 15 నుంచి 20 రోజుల్లో పూర్తి చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారన్నమాట. మొత్తం మీద ప్రభుత్వం చేతికి గణనీయమైన జనగణన డేటా కూడా అయితే సిద్ధంగా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే పంచాయతీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు అన్నిటికీ కూడా మొత్తంగా రంగం సిద్ధమవుతుంది. ఫిబ్రవరిలో మ్యాక్సిమం ఎన్నికలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. సో తెలంగాణలో ఉన్న అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.